Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీగా క్రిస్పీగా ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఎప్పుడైనా టైంపాస్గా తినాలన్నప్పుడు లేదంటే పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా చేసి పెట్టవచ్చు. దీనిని వరిపిండితో చేస్తున్నాం కాబట్టి హెల్దీ రెసిపీ అని కూడా చెప్పవచ్చు. మైదా వాడకుండా వరిపిండితో టేస్టీగా గుల్లగా క్రిస్పీగా ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి మనకు ఒకసారి చేసి పెట్టుకుంటే వన్ మంత్ అయినా కూడా స్టోర్ ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు లేదా మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. లేదంటే మీరు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకుని one and half teaspoon వరకు వామును వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక రెండు లేదా మూడు రెమ్మల వరకు కరివేపాకు, తర్వాత చిన్న అల్లం ముక్కని తొక్క తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకు ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. చూసారు కదండి, నేను ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే వరిపిండి తీసుకున్నామో ఆ కప్పుతో అయితే ఒక కప్పు వరిపిండికి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. నేనైతే టూ కప్స్ వరిపిండి తీసుకుంటున్నాను కాబట్టి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకుని తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకుని ఈ పచ్చిమిర్చి వాము మిశ్రమంని వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని వేసుకుంటే కనుక జార్ కూడా మనకు క్లీన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ కప్పు వరిపిండికి టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. నేను టూ కప్స్ వరిపిండి చేస్తున్నాను కాబట్టి ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల మనం చేసుకున్న ఈ స్నాక్ అన్నది గుల్లగా వస్తుంది. అలాగే ఇప్పుడు ఈ వాటర్ ఇలా బాగా తెరలకాగుతున్నప్పుడు ఇందులోకి మనం కొలిచి పెట్టుకున్న వరిపిండిని వేసేసుకోవాలి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఈ వరిపిండిని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వరిపిండి వేసుకుంటే కనుక అంతా కూడా ఈక్వల్గా మిక్స్ అవుతుంది. చూసారు కదండి, టూ కప్స్ వరిపిండి కూడా వేసేసుకున్న తర్వాత ఈ వాటర్లోకి వరిపిండిని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ పర్ఫెక్ట్గా వేసుకుంటే కనుక మనకు ఈ వరిపిండి అన్నది సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఈ వాటర్ వరిపిండి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని ఇది కొద్దిగా చల్లారే వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పక్కన పెడితే కనుక మనకు ఈ వరిపిండి అన్నది బాగా సెట్ అవుతుంది. చూసారు కదండి, ఒక టెన్ మినిట్స్కి నేను మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇదే స్టేజ్లో ఒకసారి సాల్ట్ అవి సరిపోయినాయో లేదో చూసుకోవాలి.
ఇప్పుడు ఈ వరిపిండిని అంతటిని కూడా వాటర్ ఏమీ వేయకుండా ఒక్కసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని తర్వాత అవసరమైతే కనుక కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ ఈ పిండి మిశ్రమంని సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ ఏమీ అవసరం ఉండదు, జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ పిండి మిశ్రమం అంతా కూడా ఇలా సాఫ్ట్గా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండి మిశ్రమం తీసుకుని మనం పూరీలాగా వత్తుకోవాలి. కొద్దిగా పైనుంచి పొడిపిండి చల్లుకుంటూ ఇలా ఫ్లోర్ పైనే వేసేసుకుని పెద్ద అప్పడంలానే చేసుకోవచ్చు, లేదంటే చపాతీ పీట మీద అయినా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా పొడిపిండి చల్లుకుంటూ దీనిని మరీ పల్చగా కాకుండా మరీ దలసరిగా కాకుండా దీనిని ఒత్తుకోవాలి. మరీ దలసరిగా ఉన్నా కూడా మనకు ఈ స్నాక్ అన్నది సరిగా ఫ్రై అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అదే మరీ పల్చగా ఉన్నా కూడా మనకు తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఈక్వల్గా ఈ చపాతీని అంతటిని కూడా చేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో వీటిని కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను, మీకు నచ్చిన సైజులో వీటిని కట్ చేసుకోవడమే. ఇవంతా కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత చాక్తో ఇలా కింద నుంచి పైకి ప్రెస్ చేసుకుంటే ఈవెన్గా మనకు ఫ్లోర్ నుంచి విడిపోయి వచ్చేస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అలాగే అన్నీ కూడా ఈ మందాన్న కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా ఈక్వల్ సైజులో అలాగే ఈక్వల్ మందంతో ఉండేలాగా కట్ చేసుకుని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లోకి వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసేస్తే కనుక అంటుకుపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే కనుక దేనికది ఫ్రై అవుతూ చక్కగా అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. అలాగే ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోదు ఈ విధంగా చేస్తే కనుక. ఇప్పుడు ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం పక్కకు తీసేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగతా పిండిని అంతటిని కూడా ఇలా కట్ చేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. ఇదే విధంగా ఎన్నైతే అయ్యాయో అన్నీ కూడా ఇలా చేసుకుని ఫ్రై చేసేసుకుని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకుని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ పీల్చుకోదు. ఈ రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మైదా ఏమీ వాడకుండా చేస్తున్నాం కాబట్టి, వరిపిండితోనే చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. క్రిస్పీగా గుల్లగా టీ టైం లేదంటే ఈవినింగ్ టైంలో అలా స్నాక్గా ఏదైనా తినాలి అన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో.
టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.